Hi, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. సో ఈ మధ్యన మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే రావట్లేదు రండి ఈ మధ్యన అసలు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. సో ఇక్కడైతే ఇది మోస్ట్లీ మాడిపోయింది, ఏమవుతుందో ఏమో తెలియదు కానీ నా కళ్ళకి రోజు రోజుకు పిసులు ఎక్కువ కట్టేస్తుంది అనమాట. మొత్తం కళ్ళు ఓపెన్ చేయలేనంత ఎక్కువ కట్టేస్తుంది. పొద్దునైతే రెండు కళ్ళు రెండు కళ్ళు ఓపెన్ చేయలేకపోయినా అస్సలు, నేను నిజంగా అస్సలు ఓపెన్ చేయలేకపోయినా. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మోస్ట్లీ చూపిస్తాను మీకంటే బట్టలే. ఒక సిక్స్ డేస్ అయింది బట్టలు ఇక వాషింగ్ మిషన్లో వాషింగ్ మిషన్లో బట్టలు బట్టలు ఈరోజు అన్నీ ఫుల్ బట్టల పని అనమాట. ఎప్పుడు హెవీనే పెట్టుకుంటాను నేను. వాషింగ్ మిషన్ తెచ్చినప్పటి నుంచి హెవీనే ఉంటుంది నాకు. జెంటిల్ జెంటిల్ అంటే ఊరికే జస్ట్ అలా ఇప్పి అలా కట్టుకునేది. నార్మల్ అంటే నార్మల్, కానీ హెవీ పెడతాను నేను. హెవీ ఎందుకు పెడతానంటే ఎక్కువ పనులు చేస్తూ ఉంటారు కదా మా వాళ్ళు, మట్టిలో తిరుగుతూ ఉంటారు. సో అందుకే హెవీ ఉంటుంది, ఎప్పుడు హెవీ ఉంటుంది. జెంటిల్లో ఎట్లా తిరుగుతుందో చూద్దాం. ఇప్పుడు జెంటిల్లో పెట్టినాను, ఎట్లా తిరుగుతుంది చూడండి వాషింగ్ మిషన్. ఊరికే బర్ర అంటుంది, వెళ్ళిపోతుంది. తిరగదు, గంటకోసారి అట్లా తిప్పుతుంది అంతే. అంతే జెంటిల్ అంటే అంతే. మళ్ళీ ఇప్పుడు నార్మల్ అంటే చూడండి, మళ్ళీ నార్మల్ ఎట్లా తిరుగుతుందో అంతే. ఇది ఒక్క టూ సెకండ్స్ ఎక్కువ తిరుగుతుంది. అదే ఇప్పుడు హెవీ అనుకోండి, హెవీలో పెట్టినా ఇది బర్ర తిరుగుతూనే ఉంటుంది ఒక ఫోర్ ఫైవ్ సెకండ్స్. చూడండి, ఇది హెవీ ఇంకా తిరుగుతూనే ఉంటుంది. మేము ఎప్పుడు హెవీలోనే పెట్టుకుంటాము. బట్టలన్నీ ఆరేయాలి. ఇవి మా బిడ్డ వస్తే రోజు రోజుకి మిద్దె ఎక్కి బట్టలు ఆరేయాలంటే యాసట వచ్చింది అనమాట, గస్సు వచ్చింది మిద్దె ఎక్కాలంటే. జయ
జయ ఏమనలే.
ఏంటి
ఏంటి
ఎవరికి రైట్ రా, నూనె పట్టించుతారా రా, నువ్వు పట్టించుకోవు,
పట్టించుకుంటా.
కదిలిపియాక నీకు దండం పెడతా.
బా బండిలో బ్యాగ్లో పెట్టినా.
నూనె పూసుకోక ఎన్ని రోజులు అవుతుందమ్మా?
పూసుకోలే నేను మొన్న నీళ్ళు పోసుకున్నా నెత్తికి, నేను పోసుకోలే.
బాగానే పెరిగిందిలేమ్మా, చూపిస్తున్నావు కానీ పెరిగిందిలే చూపిస్తున్నావు. మా తిరుగుమా, నా దిక్కు తిరుగు. కన్నా ఎర్రగుంది
ఏమమ్మా కన్ను ఊరికినే ఊరికినే పిసులు పెడతాను.
అయితే కండ్లు కొట్టింది.
నీకు గుట్టినలే మొన్న. అదే ఈ నూనె నేను నేను ఒక్కదాన్నే పూసుకొని నింటే నాకు ఇంకా ఎన్ని రోజులు వచ్చింది నూనె.
ఇంకా నాకు ఇష్టం,
ఇంకా నీకు ఎందుకు ఊసిపోతా అంటే పొయ్యికి ఏం చేయాలా?
నాకు పుయ్యాలా
పదహైదు వందలు లెక్కపోయినా పర్వాలేదు, నిజంగా చాలా మేలు. అసలు ఎంత ఒత్తుకొస్తుందంటే హెయిర్, ఏం కలుపుతారో ఏమో దీంట్లో మరి నాకైతే తెలీదు. చాలా చాలా ఒత్తుకొస్తుంది హెయిర్.
మా నాకు జుట్టు పెరిగిందమ్మా ఇప్పుడు కొంచెం.
నీకు పెరగలే కానీ ఊసిపోలే చాలు.
మొన్న ముందు జుట్టు ఈడికి వచ్చండి అమ్మా, ఈడికి వచ్చండి. పోబా మా నాకు పట్టుమా.
నీకు పట్టించలే. ఎవరైనా ఆర్డర్ పెట్టుకో, నూనె పడింది.
ఏమైనా మేడం అర్మన్ గడికి ఇచ్చినాడా?
ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే పెట్టుకోండి, ఓకేనా?
దాని పేరు చెప్తా ఆర్డర్ పెట్టుకుంటారు.
ఇది Adivasi hair oil
Adivasi Hakki Pikki hair oil.
fifteen hundred cost అని మీరు ఏం ఫీల్ అవ్వమాకండి. వర్త్ అసలు కాస్ట్కి కాస్ట్కి వర్త్ నిజంగా. ఎన్ని ఆయిల్ వాడినా నేను, ఇందులేక హెయిర్ ఆయిల్ వాడినా, ఇందులేక హెయిర్ ఆయిల్ అప్పుడు అప్పట్లో ఇందులేక హెయిర్ ఆయిల్ అంటే మాకు గొప్పే, నాకు గొప్పే అప్పట్లో ఇందులేక హెయిర్ ఆయిల్ అంటే కూడా నాకు గొప్పే. ఇప్పుడు ఆ ఇందులేక హెయిర్ ఆయిల్ యూజ్ చేసినా కూడా నాకు అంత అనిపించలే. అంతే. ఆ ఇందులేక హెయిర్ ఆయిల్ కూడా జస్ట్ దీని మాదిరే ఏమవుతుంది, టూ త్రీ డేస్ ఆయిల్ అది పెట్టుకోవాలి, టూ త్రీ డేస్ ఆయిల్ ఇందులోకి పెట్టుకోవాలి. ఇది కూడా అంతే. ఆదివాసీ హెయిర్ ఆయిల్ ఏమైందంటే మామూలుగా మనం ఏ నూనె అయినా వాడుకోవచ్చు, కానీ వారంలో రెండు సార్లు ఈ నూనె వాడాలి. అట్లా కాకుండా నేనేం చేస్తున్నానంటే అట్లా కాకుండా నేనేం చేస్తున్నానంటే వారానికి రెండు సార్లు ఈ నూనె అనమాట. రెండు సార్లు కాదు, తలకి ఎప్పుడు నూనె స్నానం చేస్తానో నూనె పెడతాను. మామూలుగా మనం కొబ్బరి నూనె ఎట్లా పెట్టుకుంటానో అట్లే పెట్టుకుంటాను నేను. వీళ్ళు చెప్పినట్లుగా వారానికి రెండు సార్లు ఏం పెట్టుకోను, కొబ్బరి నూనె ఎలా పెట్టుకుంటానో అలాగే పెట్టుకుంటాను. డైలీ పెడతాను, లేదంటే డే బై డే పెడతాను.
ఇక్కడ వీళ్ళకి ఇలా పెరిగినట్టు పెరుగుతుందా?
పెరుగుతాయిలే. ఇది five hundred M L fifteen hundred, ఒక లీటరు రెండు వేల ఐదు వందలు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది నిజంగా. ఏదో మన వ్లాగ్లో భాగంగా చెప్పినాను అంతేనండోయ్. మా పాపకైతే అప్పుడు ఎంత ఊడిపోతున్నది హెయిర్.
ఇస్తామా?
ఇంతేనమ్మా చీరలు?
ఈ పక్క బట్టలు ఆరేయాలంటే భయం, ఎందుకంటే అన్నీ కింద పడిపోతాయి.
ఇటుకలు పెట్టు.
మొన్న ఇదంతా క్లీన్ చేసినాము నీట్గా.
నేనే ముఖ్యంగా దానికి కారణం. నేను పెడతా నేను పెడతా నేనే కదా అంతా క్లీన్ చేపించింది అందరు.
ఏం కారణం?
అబ్బా
అయినా నీళ్ళు వేసి కొట్టాలి ఒకసారి, అప్పుడు బాగుంటుంది.
ఏంటికి మా వర్షాకాలం వచ్చినాక పైకి వచ్చి దొబ్బితే సరిపోతుంది.
వర్షం పడకుండా ఉంది కనీసం మేము దబ్బుకోకుండా.
పడిందా?
ఏంది పడేది, మళ్ళీ పడతాయి ఆరినాక, మళ్ళీ పడతాయి, ఇప్పుడేం పడవు.
ఇంతేనా శారీస్ ఉండేది?
ఇంకా ఇంకా గుడ్డలు ఉన్నాయిలే, తెచ్చుకోవాలా.
ఒక డక్కుతో తెచ్చుకుంటే అమ్మా.
డబ్బులు ఉన్నాయమ్మా బంగారు తల్లి. యాడా యాడా
ఉండ్లా ఇంట్లో బట్ట వేసుకుని అదే బాత్రూంలో బట్ట
యాడా
బాత్రూంలో లేవు డక్కులు,
యా బాత్రూంలో?
కొత్త బాత్రూంలో. మమ్మీ కేక్ తెచ్చాడు బాబాయ్.
ఏందిరా ఇది?
కేక్
ఏం కేక్ రా ఇది?
అని కేక్ నువ్వు చెప్పకు.
ఏందిరా ఏం కేకు చెప్పు చిన్ని, ఏం వానికి భయపడుతున్నావా?
అని కేకు
ఏం కేకు?
అని కేకు నువ్వు చెప్పకు.
ఏం చెప్తే ఏమి?
అదే కుళ్ళిపోయా నీదే కుళ్ళిపోయా.
తినండి.
అది పెద్ద చెంచా వద్దు పెద్ద సున్నం.
నీదే పెద్ద చెంచాలేరా నాయనా
నాది నాదే.
పట్టుకుంది. ఇది నీకు మూతికి ఏమైంది చూపి. బా ఎట్ట పగిలిందో చూడు నాయనా. ఇది ఆను నోటు చూపి, వీళ్ళకు చూపి, వీళ్ళకు వీళ్ళకు చూపి, వీళ్ళకు చూపి. ఏ కరెంటు పోయింది, మిక్సీ దంచాలి, మిక్సీ పట్టాలి. ఎట్లా పట్టాలి? రోల్లో దంచుదామంటే రోల్లో ఇంకా అలివి కానంత మట్టి. లొట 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 అంటుంది. బా అర్ధ కేజీ అలసందలు ఇవే ఇవి కొనలేము ఇప్పట్లో, ఏది కొనలేము. డైరెక్ట్ వచ్చేది నేను మసాలా దంచాలి, ఇలాంటి ఎట్లా దంచాలో ఏమో.
రోల్ ఉంది కదమ్మా,
అది అంతా మరి మట్టి మట్టి అవుతుంది.
మరి రోల్ అంటే కొనుక్కున్నావమ్మా.
అది నీ జేయి ఒక ఐదు ఆరు సార్లు దంచితే తప్ప నేను వాడాను.
జడ్జి మీద ప్రయోగమా?
ఏం ప్రయోగం? సంగటి గెలుకుతాం అనమాట. ఇట్లయితే బెన్న బెన్న అయిపోతుంది. రైట్ ఆన్ చేయి, ఆన్లోనే ఉందిలే, పెట్టుకో జస్ట్. ఈరోజు వచ్చేసి మా ఆయనకి ఫీవర్ వస్తుందన్నమాట.
రాగి సంగటి,
ఫీవర్ వస్తుంటే ఆయన సంగటి అడిగినాడు. సంగటి ఇదిగోండి అలసందల కూర. అలసందలు అలసందల కూర అంటే ఎవరికి తెలియదు అబ్బా నిజంగా. ఇక్కడ మా సైడ్ తప్ప,
గుగ్గుల కూర అంటే మా గుగ్గుల కూర అంటే
ఇక్కడ మా సైడ్ తప్ప అలసందల కూర అంటే ఎవరికి తెలియదు. చూపిస్తాను నేను నేను మీకు ఇప్పుడు అలసందల కూర. చాలా చాలా వీడియోలలో చూస్తుంటారు మీరు.
మా ఏందో మెసేజ్ వచ్చింది. ఎయిర్టెల్
ఎయిర్టెల్ కాదు అది, ఎయిర్టెల్.
ఎయిర్టెల్
ఎయిర్టెల్ అంటే ఎయిర్టెల్
ఎయిర్టెల్ ఎయిర్టెల్. మమ్మీ కాలుతుంటుంది, జాగ్రత్త. దానికి అది ఉండాలేమా?
ఆడలేదు
గట్టి గట్టిగా పెట్టాక మా, నా భయం వేస్తుంది.
అనమాట.
బా పొగలు వస్తున్నాయి.
అలసందలు, పచ్చి అలసందలతో కూర బాగుంటుంది. కొంచెం నీళ్ళు నీళ్ళు ఉంటే మంట పెడితే
మాది కాకోకుండా ఇంకొక రకం కుక్కర్ ఉంటుంది చూడు.
లెక్కలు కావాలమ్మా దానిలో. మనకు పని జరుగుతుంది కదా అదొకటి, ఇంకేం బాధ.
ఏం జస్ట్
ఈ ఇప్పటికి ఇంకా అయిపోయే పని నాకు. టైం వచ్చేసి ఖచ్చితంగా ఒకటిన్నర రెండు అవుతూ ఉంటుంది. పొద్దున్న నుంచి, పొద్దున్న బట్టలు వేసినప్పటి నుంచి మీకేమో ఇది నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు లాగే ఉంటుంది వీడియో.
నాకు ఎంత పని ఉంటుందంటే బయట మనం చేలో పని పోయి లెక్క తెచ్చుకోవడం మేలు నిజంగా. ఇంట్లో ఎవరైనా చేసి పెడుతుంటే మనం బయట పొలం పని ఇవ్వడం మేలు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? కామెంట్ చేయండి నాకు. ఈ ఏళ్ళు దెబ్బ తగిలినప్పటి నుంచి గుద్ద లేకుండా సరిత బోకులు గుద్ద లేకుండా ఈ సరిగా రాకుండా
మా నీళ్ళని కారుతున్నాయి మా.
కారణీలేమా ఏం చేయాలి? పక్కన ఈ పక్కన పైపు సంగటి అన్నము. నేను అన్నం తినను, నేను సంగటి తినను కాబట్టి నేను మమ్మల్ని సంగటి తినను కాబట్టి అన్నం మాకు.
నేను కూడా తిన్నాను కదా
ఏంది ఎందుకు తినవు?
సంగటి. తిన్నాను నేను. నేను మొన్న కూడా సంగటి తినలే మొన్న.
సంగటి చేయమంటివి
నేదో నేను అడిగినా అంతే.
అడిగితే ఎవరు తింటారు అది?
జద్ది నిన్న నేను అడిగినానమ్మా ఇప్పుడు సంగటి.
అయితే మొన్న అడిగినా ఒకటి ఇప్పుడు చేసిన.
బా నన్ను అడిగినా కాబట్టి
చేస్తా. ఈరోజు వచ్చేసి మాది టిఫిన్ చపాతి పప్పు.
పప్పు
పప్పు ఆల్రెడీ చేసేసినాను. చపాతి పప్పు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో చెప్పండి, నాకు కూడా ఇష్టమే.
నాకు
మళ్ళీ పచ్చిమిరపకాయల పప్పు బాగోదు, ఒట్టి మిరపకాయల పప్పు బాగుంటుంది. ఊరికే జస్ట్ ఎచ్చగైతే చాలు కదా. ఆయనకి జ్వరం వస్తాను, హాట్ వాటర్ అని తాగడానికి. ఇంకా రావని చెప్పు, ఆఫ్ చేయమని చెప్పు, పైపు ఎన్నికి బీడ్చుకుంటుంది నీళ్ళు అని చెప్పు.
అరు నీళ్ళు రావు.
అరు కొలాయి ఆఫ్ చేయనన్నా, పైపు పెట్టాకు నీళ్ళల్లో ఎన్నికి బీడ్చుకుంటాయి నీళ్ళన్నీ. కరెంట్ పోయింది, నీళ్ళు రావాలి, ఆఫ్ చేయి.
మా ఏంటిది మమ్మ?
లిక్విడ్. రావు.
మోటార్ కరెంట్.
సరే పోరా, ఎందుకు సతాయిస్తావు, ఆఫ్ చేయి. చపాతి
తెచ్చాను కదమ్మా.
ఇప్పుడు మా తిన్నమ్మా మొన్నటి నుంచి ఏమే కానీ.
మొన్న. నేను ఏం తినలేదు మొన్నటి నుంచి, దోశ తప్ప.
అదే మొన్నటి నుంచి ఏం తినలే, ఏం చేయలే అమ్మా. మరి మరి మీరేం చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి అబ్బా.
చేసింది, అన్నం చేసింది, కానీ అన్నం నచ్చింది. టైం మా టైం ఎయిట్ అవుతుంది.
ఎయిటా నైనా?
Eight fifty six.
అంటే నైన్ అవుతా ఉంది.
Dish wash cleaner, dish wash liquid.
ఈ గోధుమ పిండి ఏం గోధుమ పిండో కానీ దేవుడా. చిన్ని చల్లా కనుకో ఇట్లా తిప్పేచ్చావా చేత్తో? నేను చేత్తోనే తిప్పేచ్చావా ఇట?
ఎవరు?
నువ్వే.
గంట మా ఒకసారి నేను తిప్పుతామా?
వద్దులేమ్మో.
అమ్మ వంటిమ్మా.
వద్దులేమ్మా, అన్నం తిను.
నాకు చపాతి.
మీరు కూర్చుంటే నేను తీసుకొని వచ్చా పోయి.